కార్మికుల భీమా పెంపు విషయంపై బహుజన కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కన్నం లక్ష్మణ్ జనం స్ఫూర్తి న్యూస్ ఛానల్తో మాట్లాడారు.
బహుజన కార్మికులందరూ కూడా లేబర్ కార్డ్ ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా ఈ మధ్యన ఈ ఆగస్టు 1 నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి 6,30,000 ఉన్నదాన్ని 10 లక్షలకు, 1,30,000 ఉన్నదాన్ని 2 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మరి దాంతోపాటుగా మనకు ఉన్నటువంటి రెస్ట్ కింద ఇచ్చేటువంటిది 2 లక్షల నుంచి 5 లక్షల లోపల ఇచ్చేటువంటి దాన్ని మరి 2 లక్షల నుంచి 4 లక్షలు, 4 లక్షలు కాకుండా 5 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని మన లేబర్ కార్డు ఉన్న వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరూ అందరూ కూడా గ్రహించి ఈ లేబర్ కార్డు ద్వారా ప్రతి ఒక్కటి కూడా 10 లక్షల బెనిఫిట్ను, 2 లక్షల బెనిఫిట్ను, 4 లక్షల బెనిఫిట్ను, 5 లక్షల బెనిఫిట్ను, మరి దాంతో పాటుగా బిడ్డ పెళ్ళి 30,000 రూపాయలు, డెలివరీ 30,000 రూపాయలు, మరి దాంతోపాటుగా ఇవన్నీ కూడా ఇంకా నూతనంగా ఇంకా లేబర్ కార్డు కూడా దయచేసి బహుజన కార్మికులందరూ కూడా ఎక్కడ ఎటువంటి పని చేసినా 34 రకాల పనిచేసేటువంటి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ మనకు ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ దగ్గరికి పోయి మరి ఈ కాడికి వెళ్ళి ఫోన్ ద్వారానే మన యొక్క ఆఫీస్తారు, దానిలో లేబర్ కార్డు అంతా కూడా చేసుకొని లేబర్ కార్డు బెనిఫిట్ పొందాలని చెప్పి నేను బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క బెనిఫిట్ అంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మరొక్కసారి యాద్ చేస్తూ మీ అందరికీ పేరు పేరున తప్పకుండా ఇవి వాడుకుంటారని చెప్పి బహుజన కార్మికులందరూ కూడా వాడుకుంటారని చెప్పి మీ అందరికీ జై భీమ్.